Praise lord అండి. అందరు బాగున్నారా? మేము మీకోసం ఎవ్రీడే ప్రేయర్ చేస్తున్నామండి. అలానే మీకు ఏదైనా ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కింద మా వాట్సాప్ నెంబర్ ఉంటుందండి. దానికి కనుక మీరు ఫోన్ చేసినట్లయితే మా నాన్నగారు మీ కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేస్తారండి. ఈ దినం మీ కొరకు దేవుని వాగ్దానము, జనముల ఐశ్వర్యమును మీరు అనుభవించెదరు. యెషయా అరవై ఒకటి ఆరు. ప్రార్థన చేసుకుందాం. అందరు ప్రార్థనలో ఏకీభవించండి. మహోన్నతుడా, మహాగణుడా, సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, మీకే వందనాలు, స్తోత్రాలయ్యా. అయ్యా, నా వీడియోస్ చూస్తున్న వారికి, ఈ వాగ్దానాలు వింటున్న వారిని మీరు ఆశీర్వదించండి, దీవించండి, హెచ్చించండి, బలపరచండి అయ్యా. అలానే పిల్లలు లేని వారికి పిల్లల్ని దయచేయండి అయ్యా. ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతున్న వారిని దాంట్లో నుంచి విడుదల దయచేయండి అయ్యా. జాబ్స్ లేని వారికి జాబ్స్ దయచేయండి అయ్యా. ఈ రోజు ఎవరిదైతే పుట్టినరోజు, పెళ్లి రోజు వారిని జ్ఞాపకం చేసుకోండి, ఆశీర్వదించండి, దీవించండి. అలానే ఈ దినమంతయు వారికి వారి కుటుంబానికి తోడై ఉంటూ రమ్మని యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. ఈ వాగ్దానం మీ పట్ల, మీ కుటుంబం పట్ల నెరవేరును గాక. అలానే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. God bless you all. Praise the Lord.